హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆగో తొలి బుక్క ఏనాడు లేపిండో ఓ నాద నేను ఒక్క మాట మాట్లాడదా.
ఈ ఒక్క ఆళ్ళ లేదు పాళ్ళ లేదో ఒక్క మాట అంటే ఓ పట్టవాటి దొరికించుకున్నాడు.
ఆగు ఆగు, నీ దండం పెడతా, నేను ఒక్క మాట మాట్లాడతా.
అరే ఏం మాట?
పోరి దడ ఉచ్చుకున్నది అయ్యా.
ఒక్క మాట అంటే
పోరి చూసే వరకు
ఇగో ఏంది బావా,
ఓ ఏందో ఓ
తిను తిను.
ఏ తిను తిను,
ఒక బుక్క తిను,
అవ్వ ఏందో ఒక్క
ఏ ఒక్క బుక్క తిను.
నాకతో ఉన్నావా?
మాట అన్న వరకు నాకు కాదారేమనికైనా కానీ
ఆశ ఈ గుండె ఎంటికెళ్ళావు నీకు ఆశ ఇంకా నీకు అవని ఆశ పాడు.
అయ్యో ఎంటికనే ఏం చేస్తాయిరా ఎంటికనే
ఏ బాగా తినహా తినహా సొల్లు మాకు పోడా.
ఏమన్నా నాగన్నా అలల్లలల్లలల్ల అరిగిస్త వాసుదేవ అలల్లలల్ల అన్నమ్మ కూడానేమి లేవనెత్తు.
ఇగో ఏంది, ఇగో
ఏందే ఇగో ఏంది ఇగో
ఇగో
ఇంకో ఇంకా 20 సార్
ఏందనే వరకే అలేదట ఇంగో ఇంగో అనే వరకే.
ఇంగో ఇగో తిను.
తిను
ఇక నీ తిండి కాలిపోను. అరే నోట్లో పెట్టుకొని ఇస్తలేదా లావట్టే వరకే ఇక తిను.
ఇంకో
ఇక ఆగు ఇంగో ఇంగో నోట్లరా
ఎలా పెట్టుకుంటావు?
అన్నం
అన్నం.
అది పెట్టుకో.
అలాగే ఇంకో కాబట్టి ఇంకో పాడు
అలల్లలల్లలల్ల అరిగిస్త వాసుదేవ అలల్లలల్ల.
ఇగో ఏంది, ఏ తిను తిను తిను, ఏ తిను.
ఏ నేను తిననే తిండి, ఏ తిననే తిండి పాడు కదా. ఏ తిన ఏంది మనసులున్న మాట ఏందో చెప్పు,
చెప్పు ఆయన చెప్పు.
చెప్పు.
ఇక చెప్పు.
అయ్యా నా మనసులున్న మాట కాదు, ఎందుకొరకంటే నా గర్భాన కొడుకు లేరు, నా గర్భాన బిడ్డ లేరు అని బాధపడుకుంటూ ఏనాడు ఇంట్లున్నప్పుడు తిరుపతి పోయి బ్రాహ్మణయ్య తీరంగం పోయి ఏనాడు మాత్రం మన ఇంటికి వచ్చిండు.
ఓ
మన ఇంటికి వచ్చినప్పుడు దాసి వాళ్ళు ఏనాడు భుక్షం తీసుకోలేదు. అవో కన్న తల్లి ఏనాడు మాత్రం ఇంటి తల్లి ఇంత పెట్టిన చాలు, ఇంత కొసరు పెట్టిన చాలు, ఇంతకు ఏనాడు మాత్రమనా కొంత పెట్టిన చాలని ఆ దాసి వాళ్ళు చెప్తే నేను షాట్ల శారడవారాలు పోసుకొని ఏనాడు జంగమయ్య బేటికి పోతే అమ్మా ఇంటోళ్ళు ఎంతమంది బయటోళ్ళు ఎంతమంది అని నన్ను అడిగిండు. అయ్యా ఇంటోళ్ళు అంటే నాకు అర్థంగా
వానికి బలిపే ఉన్నది వచ్చినోనికి.
ఎందుకో
ఆయన అన్నాడు. ఎందుకు
ఇంటోళ్ళు ఎంతమంది బయట వాళ్ళు ఎంతమంది
అరే రామారి
కొడుకులు బిడ్డలు ముండ కొడక
అంటే వానికి ఎట్లా గిదెందుకు అడగవలసి?
అగో నేను కూడా గట్లనే అన్నా.
ఆమె నువ్వేమన్నావు?
నేనన్నా అయ్యా ఇంటోళ్ళే అంటే అర్థమైతలేదు, బయటోళ్ళు అంటే అర్థమైతలేదు.
అని ఏమో ఇంటోళ్ళు అంటే వాళ్ళు బయట వాళ్ళు అంటే వాళ్ళే.
అవు ఆయన అన్నాడు ఇంటోళ్ళు అంటేనేమో కొడుకులాట, బయటోళ్ళు అంటేనేమో బిడ్డలాట.
ఓహో అట్లనా, నేను అనుకున్నా మరి ఇంట్లో అంటే వేరేటోళ్ళు బయట వాళ్ళు అంటే వేరే.
మొత్తం కాబట్టి
చెప్పు ఇక చెప్పు.
నీకు అనిపిస్తుంది కానీ అయితే మరి నా గర్భాన కొడుకు లేరు, నా గర్భాన బిడ్డలేరు అయ్యా, మా గర్భాన సంతాన ఫలం కాదని దానకంకణం కట్టుకుని దాన ధర్మాలు చేసుకుంటే ఈ ప్రజలోకులకు ఏనాడు మాత్రం అన్నం పెట్టుకుంటా ఆపద బాంధవులు లెక్క ఏనాడు ఈ రాజ్యంలో ఉంటాను కానీ మాకు సంతాన ఫలం అన్న ముచ్చట మా నోటికి రావద్దని అన్న. ఎవరన్నారమ్మా నీ గర్భాన కొడుకు లేరు, నీ గర్భాన బిడ్డలు గలరని ఎవరన్నారు? అవు సురగల్ల దేవతల పూజలు చేసినావు కానీ సట్టేడు సముద్రాల ఒడ్డుకు ఏనాడు కాళికమ్మ గుడాట, గుడికాడ బాలమాడి వృక్షమాట, అవి ఏపలు ఎండిపోయి ఏనాడు ఉన్నాయట. ఏపలు ఎండిపోయిన రోజు ఏనాడు మాత్రం మనం పోయి అగో మరి శార నీళ్లు ఏనాడు ఆ చెట్టుకు పోతే ఆ చెట్టు ఎండిపోయిన చెట్టుకు ఏనాడు మాత్రం ఎగురచ్చి కాత కాసి కాయలు కాసి పండ్లు కాసి అయ్యా ఏనాడు మాత్రం నా పర్యటకంగా ఆ చెట్టు కింద వరితే ఎన్ని పనులు పడతాయో కొంగులోన అంతమంది ఏనాడు కొడుకులు బిడ్డలు కలుగుతారాట నాదా. నాదా మన వెళ్ళి పోదామయ్యా ప్రాణనాదా.
వెళ్ళిపోయావయ్యా ప్రాణరాజా,
అయ్యా మనసులో మాటలయ్యా ప్రాణనాదా.
మాటలయ్యో ప్రాణరాజా,
ఈ మాట చెప్పుదామా అని బుక్కొక్క మాట చెప్పుదామా అని నీ కళ్ళం పెట్టి నేను ఏనాడు ముచ్చటకు ఆశపడ్డనయ్యా. ఆ బాలమాడి వృక్షం కాడి పోయి బాలమాడి పనులు అనబోధన చేస్తే మన గరబాన అయ్యా కోరుకున్న కొడుకులాట ప్రాణానాదు,
కొడుకున్న కొడుకులాట ప్రాణరాజా,
అయ్యా పౌసీన బిడ్డలాట ప్రాణానాదా.
బిడ్డలాట ప్రాణరాజా,
కోరుకున్న కొడుకులైతే రాట పౌసిన బిడ్డలైతే రాట నాదా. మనకు గొడ్డు నింద దూరమావునే ప్రాణానాదా.
నిండా దూరమునే ప్రాణరాజా,
నాదా కన్న కడుపు గండి పోవునే ప్రాణానాదా.
దగ్గర ప్రాణరాజా,
అయ్యా కన్న కడుపు దగ్గర అవునే ప్రాణానాదా.
కనకడము దగ్గర ప్రాణరాజా.
అయ్యా మనం వెళ్ళి పోదామయ్యా ప్రాణానాదా.
చూడు మళ్ళా ఏదో ఎవరం ఎత్తది అనుకున్నారా కొడుక?
ఏమైంది? నువ్వు అనుకున్నావా బిడ్డ?
నేను అనుకున్నా ఏదో
ఏ పోదాంపా.
ఒక ముచ్చట. ఆడిదాని ఆత్మల పడితే వదిలిపెట్టది. నిజమే, ఆడిదాని పట్టు దున్నపోతుల పట్టు, మొగోని పట్టు ఎంత పట్టు అంటారు. బామా సరే నీతోటి నేను అత్త. మనం ఏమనుకున్నాం ధర్మకంకణం కట్టినప్పుడు అన్న మాట తప్ప అబద్ధం మాట, ముందు పెట్టిన పాదం వెనక పెట్ట, కాలకం వచ్చిన కథ దేవోను నాలుకే కాగితం నా మాటలే అక్షరం అని ధర్మాన ధర్మ కంకణం కట్టినాం. ధర్మాన జై గంట కొట్టి. కానీ ఒకవేళ కనుకనేమి చూడు, ఒక్కరోజు దానము తప్పకుండా నా ఊళ్ళో ఉన్న ప్రజలకు కానీ వేరే ప్రజలకు కానీ దానం చేస్తానని ఎండి మంటలు బట్టి ఎలమకు, పైడి మంటలు బట్టి ప్రజలకు, బంగారు మంటలు బట్టి బ్రాహ్మణుల కన్నా. సరే నీతోటి నేను అత్త, నీతోటి అత్తే కొన్ని రోజులు పడుతుంది, కొన్ని నెలలు పడుతుంది, కొన్ని ఏళ్ళు పడుతుంది. ఈ ఊళ్ళో వాళ్ళు ఏమంటారు, ఆ రాదు దానము పెడితే ఉడుతుందని భయపడి భార్య భర్తలు ఊళ్ళో పొంటి వేరన్న పేరు నాకు అత్తది.
అయితే
దెంకపోయిందని ఆ వానికెరక.
అంటారు.
మరి ఒకవేళ కనుకనేమి నేను రాను కానీ మరి నేను పుట్టినాడు నా తల్లిదండ్రులు రాదురు, నా కొడుకు కీడు పుట్టిండా, నా కొడుకు మేలు పుట్టిండా. 101 బ్రాహ్మణుని తీసుకొచ్చాం, 25 తీర్ల కట్టెలు తీసుకొచ్చాం, కట్టెలు తీసుకొచ్చి ఓం కాల్చారు. ఓం కాల్చి మరి బంగారు వేనాడు కనుక నేను అవసరమైన తీసుకొచ్చి బంగారు రాజముద్రిక చేయించు. రాజముద్రికలోలా సీతమ్మ శ్రీరాముల వారి విగ్రహం కొట్టిండదు. ఆ ఉంగరం తీసి నా చేతికి పెట్టిండు. ఈ ఉంగరం నేను పెట్టుకున్న కాంచి ఆవగింజంత హాని కలగలే నాకు. మామా నా బంగారు రాజముద్రిక నీ ఏలుకు పెడతా, ఏడేడు సముద్రాల మీది పోయి ఒక్కసారి కనుక నువ్వు అరిచేత మోపిందంటే ఆవగింజంత నీ కాలి కలగదు, చింతాకు మందం సీరదగదు. మరి ఏనాడు కనుక నీకు ఏనాడు బాధ లేదు అని రాదు. చేతికి ఉన్నదైన బంగారి ముద్రిక ముద్రిక తీసిన రాదు పులియంద్ర రాజుడు
ముద్రిక గంగాడి గోపరాజు
అన్నమాట తప్పకుండా అబద్ధ వాడకుండా ముందు పెట్టిన పాదమైన వెనకాకు తీయకుండా నా నాలిక కాగితంబు నా మాటల అక్షరంబు నువ్వయ్యి నువ్వు బామ సంతానము తీసుకొని నా ఇల్లు నిండవే.
ఆడకుండా బాధమైన తీయకున్నా అని
ఓ బామ చంద్రరేఖ.
నువ్వు ఎల్లి పోయివే ఓ బాబా చంద్రలేఖ
మరి ఏనాడు కనుకనే విధుడు దేవాన దేవతల గంట గొప్ప పేరు తెచ్చుకున్నాని బంగారు రాజముద్రగా తీస్తుంటూ ఏనాడు కనుక భార్య ఏలుగు పెట్టిండమ్మా.
అయ్యో సంబరపడతా, అయ్యో సంబరపడతా ఉన్నాయమ్మా రామ రామ. అయ్యా రాముడాన రామన్న రాఘవ రామ రామ. కొడుకుల గలాల కోరిక తీరాల బిడ్డల గలాల భ్రమల తీరాల ధన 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 ఏనాడు ముందడు మూడు అడుగులు చేసినప్పుడు అరే సరే పర్వాలేదు.
వీరుడే
అప్పుడు సీతా ఉంగరం తీసి ఏనాడు భార్య చేతులు పెట్టిండు.
అయ్యయ్యో
భార్య ఏలుగు తొడిగినప్పుడు ఈ ఏలుకు ఏనాడు నా ఉంగరం ఉంటే అరే
జాన
అయ్యయ్యో
అప్పుడు అనుకున్నది ఏనాడు మాత్రం నా భర్త ఉన్నట్టే, ఏ నాకేం పర్వాని సకల సంబరపడకుండా ఆ బిడ్డ ఏనాడు మాత్రం చంద్రరేఖ సట్టేడు సముద్రాల ఒడ్డుకు వెళ్ళిపోదనా అని అమ్మ డీలు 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 డిల్లమ్మ నాగులో గల్లు మనాలేదే గజ్జల్ల నాగులో. అయ్యో హాడికెళ్ళి తాను డిల్లమ్మ నాగులో ఏడ కూడా వచ్చే గజ్జల్ల నాగులో. లోకమాయేము ఎప్పుడు అయ్యయ్యో కలియోగమాయేము ఎప్పుడు
అయ్యయ్యో కలియుగమాయేము
యుగమార జగమార కల్లా కలియుగమారే
జగమార జగమార కల్లా కలియుగమారే
యుగమార జగమార కల్లా కలియుగమారే
జగమార జగమార కల్లా కలియుగమారే
లోకమాయేము ఎప్పుడు అయ్యయ్యో కలియుగమాయేము ఎప్పుడు.
లోకమాయేము ఎప్పుడు అయ్యయ్యో కలియుగమాయేము ఎప్పుడు.
చలో అరే వెనకటి పెద్ద అయ్యలంతా అంచుదోది కట్టుకొని,
కట్టుకొని
వెనకటి పెద్ద అయ్యలంతా అంచుదోది కట్టుకొని, తెల్లంగి బుధనట వారేసుకొని తొవ్వంటి పోతంటే దేవుడు కనిపించలే.
కట్టుకొని వేసుకొని వేసుకొని లోకమాయము ఎప్పుదో అయ్యయ్యో కలియుగమాయము ఎప్పుదో.
ఈనాటి నా అన్నలు అంత దోది కట్టరా,
ఏనాటైనా అంతలోకి కట్టరాయే,
ఈనాటి నా తమ్ములు అంత అంగి దొరకరా,
ఏనాటైనా తమ్ముల అంతాంగి దొరకరాయే,
సాలిసాల నంగిలా సార్థకాల లింగిలా,
సర్కార లుంగిరా అంగిరా లుంగిరా అంటే అంటే మారేసి వేసుకొని
అయ్యో సాలిసాల నంగిలా సార్థకాల లింగిలా, రారా రారా పెళ్లికి పోదా లింగాడావా లాగు బర్రెలేసి వంగుతాండే లాగువలే సునీదారు నంబడా.
లోకమాయము ఎప్పుదో అయ్యయ్యో కలియుగమాయము ఎప్పుదో.
అయ్యో వెనకడి పెద్ద అవ్వలంత పదరముళ్ళ చీర కట్టి,
ఎనకడి పెట్ట వాళ్ళంత పరమల్ల శ్రీరాటే
వెనకడి పెద్ద అవ్వలంత పదరముళ్ళ చీర కట్టి చిన్నగా సిగ ముడుచుకొని సిగ నిండా తొవ్వంటి పోతంటే దేవత లెక్క అనిపించే.
లోకమాయము ఎప్పుదో అయ్యయ్యో కలియుగమాయము ఎప్పుదో.
ఈనాటి నా అక్కలు అంత చీర కట్టరా,
ఈనాటి
ఈనాటి నా చెల్లెలు అంత రైక తొడగరా.
ఈనాటి చెల్లెలు అందరైతే తొడగరాయే,
అయ్యో రోజుకొక్క సోకాయ 2-3 గాజులాయ నా లెక్క,
రోజుకొక్క సోకాయ రెండు మూడు గాజులాయ సోకాయ గాజులాయ ఓరంగు ఓరంగు మట్టలాయ పుస్తలాయ
రోజుకొక్క సోకాయ 2-3 గాజులాయ, ఓ చెంపకు ఓ రంగు, ఓ చెంపకు ఓ రంగు, చిన్న చిన్న మట్టలాయ శ్రీదేవి 12 ఏళ్ల పిల్లాయ పసిపిల్లకు తల్లాయ, 12 ఏళ్ల పిల్లాయ పసిపిల్లకు తల్లాయ, అవ్వగారింటికి నేనే ఓ నెత్తిలోన ముల్లాయ సంకలోన ఎకటోడు దిగటోడు వాడు దెబ్బ వీడు దెబ్బ నడమ సింగులు బాదే.
తల్లాయ ఇంటికి పోదామంటే ముల్లాయ పిల్లాయ ఎక్కడియడు దిగనీయడు
అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ.
ఒక యమరున్నాడు బార 12 ఎవడా కన్న తల్లి చంద్రలేఖ ధన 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 ఏడేడు సముద్రాల ఒడ్డు ఏరవచ్చింది. ఏడేడు సముద్రాల ఒడ్డుకు ఏనాడు ఏరవచ్చిందో దాటాలి. ఆ సముద్రాలు దాటితే కాళికమ్మ గుడి అనుకున్నది. ఏనాడు సీత ఉంగరం ఆ చేతికున్నది కదా, చేతికి ఉన్న ఏనాడు ఉంగరాన్ని సీత పట్టుకున్నది. భగవంత నువ్వే దిక్కు. ఏనాడు మాత్రం సీత దేవినా చేతికి ఉంగరం ఏనాడు ఉన్నదనుకున్నది. అరరర భగవంతుడు ఏనాడు ఎదలోన అది వేసింది. అగు ఏనాడు కన్న తల్లి చంద్రలేఖనమ్మా అరరరరే గిచ్చి బండారు చేత పట్టి ఏనాడు మాత్రమునగా గా రోజు చంద్రలేఖ బండి వంత బాట ఉట్టాలనుకున్న సీత ఉంగరం సీత పట్టుకొని అయ్యో మందులు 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 అనవద్దును మాయల మందులు మందులు అనవదే.
అయ్యో మందులు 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 ఆనవద్దులు నా మాయల మచ్చూల మందులు ఆనవద్దులు. ఉత్తరాన ఊడు ఏరు, దక్షిణాన దండి ఏరు, తూర్పున తుంగి ఏరు, పడమటాన పక్షి ఏరు, ఆకటాన సంధి ఏరు, కాటికి జిల్లేడు ఏరు, కాటిక జిల్లేడు ఏరు, కన్న పిల్ల కాలు ఓరు ముసల్లాని ముడ్డి బొక్క కొడల్లాని కొంకి బొక్క అవి అన్ని మూటగట్టి రోటగట్టి మూటగట్టి ఏడు ముద్దలు ఎల్లగట్టి అట్ల వచ్చే వారికి వారి కళ్ళ మందు పోత ఇట్ల వచ్చే వారికి తానబందు తగర బందు విద్యాన బందు ఎడతాయి. గాజులు పెట్ట ఎర్రని కల్లా ఎత్తని కోపం తెల్లని కల్లా తెచ్చని కోపం బియ్యం వంటి పల్లానైనా పిండివాడ కొరకన బట్టే కన్నా తల్లి రో చంద్రాలేకారా, కన్నా తల్లి రో చంద్రాలేకారా. పుట్టు పుట్టు వాని చూడా బండి పోయేంత బాటల్లా పుట్టినాదా, బండి పోయేంత బాట పుట్టింది ఏనాడు గంగలోన కిలకిల కిలకిల నవ్వుకుంటా చంద్రలేఖ ధనాతన ధనధన ఒక ఏడేడు సముద్రాలు ఏనాడు ఎల్ల దాటుతున్నదో, ఏడేడు సముద్రాలు దాటింది ఆ తల్లి చంద్రలేఖ. కాళికమ్మ గుడికాడికి వచ్చింది. అమ్మ ఏనాడు నువ్వే దిక్కు, నా గరబాన కొడుకు లేరు, నా గరబాన బిడ్డ లేరు అని అమ్మ జగదంబ భ్రమరాంబ నువ్వు ఆదరించవే కాళికాంబ. చలో అమ్మ జగదంబ భ్రమరాంబ నువ్వు ఆదరించవే కాళికాంబ. అయ్యో శూలంబు ఒక చేత సురకత్తి ఒక చేత, శూలంబు ఒక చేత సురకత్తి ఒక చేయి, అయ్యా బాణంబు ఒక చేత బరికత్తి ఒక చేత, అయ్యో బాణంబు ఒక చేత బరికత్తి ఒక చేత, అయ్యా జగదాంబ భ్రమరాంబ అమ్మ జగదంబ భ్రమరాంబ నువ్వు ఆదరించవే కాళికాంబ. కాళికమ్మ గుడిలోన ఏనాడు 10 ఏళ్ల పపది పట్టింది, 5 ఏళ్ళ ఆరతి పట్టింది. గుడున్న కాడ గుండం ఉంటది కాదు, గుండంలో తడిబెడి తడిబెడి తాను వేసిందో, తడిబెడి తడిబెడి తాను వేసింది, తడి వస్త్రం విడిసింది, పొడి వస్త్రం కట్టుకున్నది. జంగమయ్య చెప్పినట్టు ఏనాడు మాత్రం పాలవాడి వృక్షం ఎండిపోయి ఉన్నది. ఎండిపోయి చెట్టును కళ్ళ చూసింది.
ఎండిపోయిన చెట్టును ఏనాడు ఏపలు పుట్టాలంటే అరరరర 7 చెములు మరి ఏనాడు మాత్రం చెంచలతో నిలిసి కత్తన చెట్టుకు పోతున్నదే అమ్మా. ఆ చెంచతోని నీళ్లు పోసినప్పుడు అప్పుడప్పుడు ఏనాడు మాత్రం ఎండిపోయిన చెట్టుకు ఏనాడు ఏపలు పుడుతున్నాయమ్మా.
పచ్చగా పలవరిస్తాను.
అయ్యా ఏపలల్లా పుట్టబట్టన తల్లులారా, పచ్చగా ఏనాడు పసరగా కూతున్నది చెట్టు. అప్పటిదప్పుడు ఏనాడు పూత పూసింది, కాత కాసింది, కాతలోన ఏనాడు కాయగాసి పండు వండుతా ఉన్నదమ్మా. అయ్యో ఆ రామ ఓ రామ అయ్యో తేరగు రామ. కన్న తల్లి ఏనాడు చంద్రలేఖ అయ్యో భగవంతా, ఇవాళ ఏనాడు మాత్రం నా గర్భాన కొడుకులు కావాలి, నా గర్భాన బిడ్డలు కావాలని బహు కష్టపడి నేను ఇక్కడి దాకా వచ్చిందా అని.
రెండే పనులు వస్తాయి.
అమ్మా కాళికమ్మ
ఓ తల్లి కాళికమ్మ నువ్వు ఎక్కడందు అని ఏనాడు 10 ఏళ్ళ పప్పది పట్టింది, 5 ఏళ్ళ ఆరతి పట్టింది ఆ తల్లి చంద్రలేఖనమ్మ. అయ్యో కొంగు కూడా దాపినాది రా రామ రామ. అరే అయ్యో కన్న తల్లి చంద్రలేఖరా తల్లులారా, అయ్యో కన్న తల్లి చంద్రలేఖరా తల్లులారా. అరరరర ఏనాడు మాత్రం కాళికమ్మను వేడుకున్నదో, కాళికమ్మను ఏనాడు వేడుకొని అవో ఆ పరిట కొంగు తీసింది ఏనాడు దాపుతా ఉన్నదమ్మా.
రామ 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 రాజే రామ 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 గాబిట చంద్రారేఖ రామ రామ రామ. కాళీదేవి ఆచేది కింద కుమ్మరి పరటకాల కొంగు దాపినమ్మా.
చూడవైనా కాళికమ్మ కళ్ళు చూసి
ఇయ్యా కాళికమ్మ కల్లా చూసి రామ రామ రామ. ఇంత ప్రతివంత సత్యవంతురాలు అనుకున్న దేవి కాళికమ్మ. చెట్టు పక్కన చెయ్యి చూపి రామ రామ రామ.
సర్వపతి వదరాలు ఏనాడు చంద్రలేఖ గరబాన ఇద్దరు కొడుకులు పుట్టాలి ఏనాడు 2 బాలవాడి పండ్లు ఏనాడు కొంగులోన పడాలని.
కొడుకు ఒక్కటి
అరరరరరే గారోజు చూడవమ్మా, చెట్టు పైన ఏనాడు ఉంచిందో కాళికమ్మ, చెట్టుకున్న 2 బాలమాడి పండ్లు అయ్యా కొంగులోన వాడా వాటి రామారమ్మ. అరరర ఏనాడు మాత్రం విగ్రహం మాట్లాడుతుంది. ఓ బిడ్డ ఏనాడు మాత్రం ఈ బాలవాడి పండ్లు అనుబోధన చేయాలంటే ఈ పండులోన ఏనాడు పండును కడగాలి, కడిగిన పండును ఏనాడు అనుబోధన చేయాలన్నది.
గది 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 గది.